జై శ్రీమన్నారాయణ. ప్రకృతి అంతా పచ్చదనం, జీవుడికి మహా ఆనందం. ఈ ప్రకృతిలో తుళ్ళి పడుతూ లేస్తూ చిన్నతనం నుంచి వయస్సులోకి వచ్చి, అక్కడి నుంచి వృద్ధాప్యానికి వచ్చి ఇలా ఇలా జీవితాన్ని గడిపేస్తాడే తప్ప ఎందుకు వచ్చాము అనేది గుర్తించలేని అజ్ఞానంలో ఈ ప్రకృతిలో మునిగి తల మునకలవుతూ ఉంటాడు జీవుడు. ఈ జీవుడికి ప్రకృతిలో ఉండే గుణాలను గురించి ఒకసారి మన అరచేతిలో తెలియచేద్దాం. ఈ జీవుడు పక్కనే తామస గుణం అనేది ఉంటుంది. ఈ తామస గుణం జీవుడిని అంటి పెట్టుకుని ఉండటం వల్ల, ఈ తామస ప్రభావం వల్ల పరమాత్మ ఏమిటో తెలియదు. పచ్చదనం ఆనందంలో ఉండే ఈ జీవునికి తామస గుణం అంటుకొని ఉండటం వల్ల జీవితంలో సగభాగం నిద్రకే ఉపయోగించుకుంటూ ఉంటాడు అనేది మనకి తెలుస్తుంది. ఇలా తామస గుణంతో పాటు రజోగుణం, ఇది ఎరుపుతనానికి ప్రత్యేకత. ఈ తా రజోగుణం కూడా తామస గుణంతో పాటు జీవునికి అతుక్కొని ఉండటం వల్ల ఈ రెండు గుణాల ప్రభావం జీవునిపై నిత్యము ఉంటూ ఉంటుంది. అలాగే సాత్విక భావము, ఈ సాత్విక గుణము తెల్లని తెలుపు. ఎప్పుడైతే ఈ సాత్విక గుణం ఈ గుణాలను అంటిపెట్టుకుని జీవుణ్ణి ఆశ్రయిస్తుందో అప్పుడు భక్తి మోక్షము గురించి ఈ జీవుడు ఆలోచన చేస్తాడు. ఇలా తామస గుణం వల్ల మత్తు నిద్ర, రాజస గుణం వల్ల కోరికలు, కసి, పగ, ద్వేషం మొదలైనవి, సాత్విక గుణం వల్ల మంచితనం, మర్యాద, భగవంతుడు, భక్తి అనే విషయాలు ఈ జీవునికి వస్తాయి. ఎప్పుడైతే ఈ జీవును ఈ గుణాలే కాదు పరమాత్మ ఉన్నాడు అని గ్రహిస్తుందో అప్పుడు ఈ జీవుడు ఈ త్రిగుణాల నుంచి దూరంగా జరుగుతాడు.
ఇలా దూరంగా జరిగినప్పుడు ఈ భక్తి ప్రభావం వల్ల ఈ జీవుడు భగవంతుడి గురించి అన్వేషణ చేస్తాడు. ఎప్పుడైతే భగవంతుడిని అన్వేషణ చేస్తూ ఈ గుణాలకు దూరమయ్యి కొద్ది కొద్దిగా వంగటానికి ప్రయత్నం చేస్తే ఈ జీవుడు భగవంతుణ్ణి అందుకోవాలని ఆశపడతాడు. ఈ బొటకన వేలే పరమాత్మ. పరమాత్మ నిత్యం నీల నీలంగా ఉంటాడు. ఇటువంటి పరమాత్మను ఈ జీవుడు ఎప్పుడైతే ఈ మూడు గుణాలను వదిలి చేరుకుంటాడో అప్పుడు భగవద్ దర్శనము అవుతుంది. అంతేకాకుండా ఈ ముద్రను ఒకసారి గమనించినట్లయితే ఈ మూడు గుణాలు నిలబడి ఉంటాయి జీవునికి తగలకుండా. ఈ జీవుడు పరమాత్మను అందుకున్నట్లుగాను ఈ ఉన్న ఈ అరచేతి ముద్రను జ్ఞానముద్ర, ఉపదేశ ముద్ర అంటారు. ఈ ముద్ర ఎవరు కలిగి ఉంటారు అంటే ఆచార్యులు ఈ ముద్రతోనే సదా ఉంటారు. ఎప్పుడైతే ఈ జీవుడికి భగవంతుణ్ణి అందుకోవాలని ఆశ కలిగిందో, వంగినాడో అప్పుడు ఈ ముద్ర కలిగిన ఆచార్యుని లభిస్తాడు. ఆ ఆచార్యుని ఆశ్రయించి పరమాత్మను చేరుకునే మార్గాన్ని అన్వేషిస్తాడు. ఈ విధంగా ఈ ప్రకృతిలో ఉండే ఈ జీవుడు త్రిగుణాలను వదలి పరమాత్మను ఆశ్రయిస్తే అప్పుడు ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మ నుంచి మనం ఏమి నేర్చుకోవాలి అనేది మనకు అర్థమవుతుంది. సుశీలారాణి రామానుజదాసి.